Big breaking news. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొత్తగా ఒక పొత్తు వికసించింది. ఈ పొత్తు వికసించడం, అట్లాగే ఈ సీట్ల పంపకంపై ప్రపంచ దేశాలన్నీ హర్షాతిరేకాలు వ్యక్తం చేశాయి. ముందుగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, అలాగే రష్యా అధ్యక్షుడు పుతిన్, అలాగే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ప్రత్యేక శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారికి పంపించడం జరిగింది. ఈ పొత్తులో భాగంగా టీడీపీతో పొత్తులో భాగంగా 45 స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది. పొత్తులో భాగంగా 25 స్థానాలు బీజేపీకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకో 10 స్థానాలు కాంగ్రెస్కి ఇవ్వడం జరుగుతుంది. పొత్తులో భాగంగా బీఎస్పీకి 10 స్థానాలు, ఇంకా పొత్తులో భాగంగా సిపిఐకి ఒక 9 స్థానాలు, సిపిఎంకి ఒక 5 స్థానాలు, బీసీవైపీకి ఒక 5 స్థానాలు, పొత్తులో భాగంగా ఆప్కి ఒక 8 స్థానాలు, ఇంకా పొత్తులో భాగంగా ఎస్పీకి ఒక 6 స్థానాలు, పొత్తులో భాగంగా ప్రజాశాంతి పార్టీకి 14 స్థానాలు, పొత్తులో భాగంగా ఎంఐఎం పార్టీకి 3 సీట్లు, ఇక పొత్తులో భాగంగా 4 సీట్లు స్వతంత్ర అభ్యర్థులతో కూడా పోటీ చేస్తారని ఒప్పందం కూడా దొరికింది. వాళ్ళల్లో కొంతమంది ప్రముఖులు కూడా ఉన్నారు. ఇక పొత్తులో భాగంగా ఎస్పీకి కూడా ఒక 8 సీట్లు ఇస్తున్నారని కూడా తెలిసింది. ఇక మిగిలిన 23 సీట్లలో పోటీ చేయడానికి సంసిద్ధం అంటున్న టీడీపీ అనమాట. తమకు అచ్చొచ్చిన సంఖ్య కాబట్టి ఆ 23లోనే పోటీ చేయాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. పోటీకి సంసిద్ధం అంటూ కూడా ఈ నిర్ణయం తర్వాత ఎగిరెగిరి పడుతున్న తెలుగు తమ్ముళ్ళు అంటూ ఈరోజు సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.